अरे युधिष्ठिर, अभी तो दुनिया की सबसे मूल्यवान वस्तु बची हुई है तुम्हारे पास।
पांचाली।
श्रृंगार कभी ना साधूंगी जब चीर।
చప్పట్లు చప్పట్లు వందనాలు, చప్పట్లు చప్పట్లు చందనాలు, చప్పట్లు చప్పట్లు వందనాలు, చప్పట్లు చప్పట్లు తందనాలు. తంగిడి పూలు ఉయ్యాలో, తట్టెడంత తెచ్చి ఉయ్యాలో, తంగిడి పూలు. చప్పట్లు చప్పట్లు చందనాలు, చప్పట్లు చప్పట్లు వందనాలు, చప్పట్లు చప్పట్లు తందనాలు. బంతి పూలు ఉయ్యాలో, బండెడంత తెచ్చి ఉయ్యాలో, బంతి పూలు ఉయ్యాలో, బండెడాలో, చప్పట్లు చప్పట్లు తందనాలు.
సత్యజనకూరింట్ల ఉయ్యాలో, ఉయ్యాలో, సత్యజనకూరింట్ల ఉయ్యాలో, జన్మించ సీతమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో, పుట్టుతా సీత ఉయ్యాలో, ఏమి కోరిందమ్మ ఉయ్యాలో. చెయ్య ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, నేర్చిందమ్మ ఉయ్యాలో.
బ్రహ్మాండంగా వచ్చాయి ఫోటోలు.
ఉయ్యాలో, సీరిడిసి చీరలు ఉయ్యాలో. ఉయ్యాలో, చీర మీద చిలికలు ఉయ్యాలో, కుట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో, రైకెడిసి రైకెలు.
అన్ని జిల్లల నడుమ చార్మినారున్నది ఆ గోలుకొండ తాన ఎత్తిన బోనాన్ని ఆ ఉయ్యాలో, ఉయ్యాలో. అరే దోసుకున్నదెవరు, దాసుకున్నదెవరు ఆ ఉయ్యాలో, ఉయ్యాలో. కలుపుల్లో దొంగల్ని లాగాలి బతుకమ్మ ఆ ఉయ్యాలో, ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో. కష్ట జీవులనైతే కలపాలి బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో.
అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద. అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద. వస్తే వద్దును గాని.
ఆహా! పారిజాత వనము పూలు దులిపి గగనము. కలువ నీళ్ళ కలువత రావే రే పల్లె మదన.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. మా యొక్క సంఘం తరపు నుంచి ఈరోజు ఈ యొక్క రవీంద్ర భారతిలో ఈ బతుకమ్మ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. దీంట్లో మా వాళ్ళు చాలా మంది పాల్గొన్నారు. మాకెంతో సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు సంస్కృత శాఖ మంత్రి మన జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం మాకు కల్పించినందుకు ప్రభుత్వానికి, ప్రజానికానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఎంతమంది పాల్గొన్నారు అన్న ఈ బతుకమ్మ ఉత్సవాలలో?
మా తరపు నుంచి 80 మంది పాల్గొన్నారు.
నేను కనపర్తి లక్ష్మణాచారి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ సలహాదారు. మా అఖిల భారత విశ్వకర్మ మహాసభ తరఫు నుంచి 33 జిల్లాల నుంచి దాదాపు 100 మంది మహిళలు వచ్చి ఈరోజు రవీంద్ర భారతిలో బతుకమ్మ సంబరాలులో పాల్గొని బతుకమ్మ ఆటపాట చేయడం జరిగింది. ఈ రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం వారు గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కల్చరల్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మరియు కొండా సురేఖ, మంత్రివర్యులు కొండా సురేఖ గారు, సీతక్క గారు, వీరందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్లు ఈ రవీంద్ర భారతిలో చేసి మహిళలకు తెలంగాణలో అతి ముఖ్యమైనటువంటి పండుగ ఈ బతుకమ్మ సంబరాలను అద్భుతంగా నిర్వహించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అఖిల భారత విశ్వకర్మ మహాసభ తరపున వారికి చాలా చాలా ధన్యవాదాలు. మరియు తెలంగాణలో అతి ముఖ్యమైనటువంటి, తెలంగాణ రాష్ట్రానికే తలమానికమైనటువంటి అద్భుతమైనటువంటి బతుకమ్మ పండుగ ఈ మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, ఇక్కడ రవీంద్ర భారతిలోనే కాకుండా అన్ని జిల్లాల ముఖ్య కేంద్రాల్లో కూడా మా అఖిల భారత విశ్వకర్మ మహాసభ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్రం నుంచి మేము మహిళ అందరం కూడా రవీంద్ర భారతికి ఈ రోజు తెలంగాణ ప్రభుత్వ భాషా సంస్కృతి శాఖ వారి సౌజన్యంతో మన బతుకమ్మ తల్లి సంబరాలను జరుపుకోవడానికి ఆడపడుచులమందరం కూడా అంగరంగ వైభవంగా బతుకమ్మలని రకరకాల పూలతోటి అలంకరించి మన సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి బతుకమ్మ సంబరాలను ఘనంగా చేసుకోవడానికి మనము ఇక్కడ రవీంద్ర భారతికి వచ్చాము. నిజంగా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉందండి. మేమందరం కూడా వర్షం వచ్చినా సరే ఏమైనా సరే మా యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని ఆ బతుకమ్మ తల్లిని పూజించుకోవాలని, ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా సరే బతుకమ్మ తల్లిని మేము పూజించుకుంటే ఆ ఇంట్లో కూడా అష్ట ఐశ్వర్యాలను సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని మేము కోరుకుంటున్నామండి. ఈ రోజు స్పెషల్ గా మేము ప్రతి ఇయర్ కూడా ఇక్కడ అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ నుంచి వచ్చి మేము బతుకమ్మని సంబరాలలో పాల్గొంటాము. ఈ ఉత్సవాల వేడుకలో చాలా ఆనందం వేస్తుందండి మా అందరికీ కూడా. అలాగే మా అధ్యక్షులు వారు మాట్లాడతారు.
విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కవిల జగన్నాథం. ఈరోజు రవీంద్ర భారతి లోపల అఖిల భారత విశ్వకర్మ మహాసభ మహిళా సోదరుల మహిళల ఆధ్వర్యం లోపల ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరం కూడా ఇక్కడ రవీంద్ర భారతిలోనే జరుపుకున్నాము. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విశ్వబ్రహ్మణ మహిళలు కావాలని ఈ సంవత్సరం కూడా మనము గొప్పగా చేసుకోవాలని బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నందుకు వారికి మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహిళలు డిస్ట్రిక్ట్లలోకి వెళ్ళి మండలాలకు వెళ్ళి వచ్చినందుకు వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నందుకు మా రాష్ట్ర కమిటీ నుంచి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
Please like, share, subscribe and comment G3 Media.